అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి సందర్భంగా శ్రీ హనుమంతుని తులాభార ఘట్టాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. హనుమంతుని తులాభార ఘట్టం చూడబోయే ముందు ముందుగా మీకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ ఆ రామయ్య ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హనుమంతుని మనసులో తలుచుకుని ఈ యొక్క శ్రీ హనుమంతుని తులాభార ఘట్టాన్ని వినండి. ఇక కథలోకి వెళ్దామా? శ్రీ హనుమంతుని తులాభార ఘట్టం. శ్రీరాముడు పట్టాభిషేకుడై అయోధ్యని పాలిస్తున్న కాలంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో కాలం గడుపుచూ రామనామం త జపిస్తూ రాజ్యమంతా రామనామమయంగా నిండిపోయింది. ఎంత గొప్ప రాజ్యమైనా చంద్రునిలో ఒక మచ్చ ఉన్నట్లు రాజ్యంలో కొంతమంది పన్నులు కట్టకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించేవారు. అలాంటి వారు కూడా ఉండేవారు. రాముడు అరణ్యవాసం చేసి పద్నాలుగు సంవత్సరాలు భరతుడు రాముడి పాదాలను ఒక పీఠంపై పెట్టి లెక్కలు అన్నీ శ్రీ ఆ రామపాదకులకు సమర్పించేవాడు. శత్రుఘ్నుడు పన్నులు వసూలు చేసి లెక్కలను భరతునికి అప్పజెప్పేవారు. ఈ విధంగా రాముని అరణ్యవాస కాలంలో భరతుని పరిపాలనా విధానం కొనసాగుతూ ఉండేది. అయోధ్యవాసులు ఇతర చుట్టుపక్కల వారు సక్రమంగానే పన్నులు చెల్లించేవారు. కానీ రెండు రాజ్యాల వారు మాత్రం ఈ పద్నాలుగు సంవత్సరాలు అసలు పన్ను చెల్లించలేదు. వారిలో ఒక ముద్ర దేశాది దేశులు, రెండవరు కాంబోజ రాజ్యం వారు. వీరు ఏదో నామమాత్రంగా కొద్ది పన్ను మాత్రమే చెల్లించేవారు. కానీ చాలా పెద్ద మొత్తంలో ఇంకా పన్నును చెల్లించవలసి ఉన్నది. ఆ కాలంలో ఒకరోజు అగస్త్య మహర్షి వచ్చి, రామా, నీ రాజ్యంలో సంపదలకు సుఖ సంతోషాలకు లోటు లేదు. సాక్షాత్తు జగన్నాథ అయిన ఆ ఆదిలక్ష్మి జగ జానకీమాత కనుక, ఆదిదేవుడు నీవు కనుక ఈ అజో ఈ అయోధ్యని పరిపాలనలో ఏ లోటు రాదు. మీ ఇద్దరి నీడలో ఈ దేశ ప్రజలందరూ ధన ధాన్య కనక వస్తు వాహనాలతో సంతోషంగా ఉన్నారు. అయినా కాంబోజ మద్రదేశం నుండి రావలసిన పన్ను బకాయిలు సంవత్సరాల తరబడి బకాయిలుగానే ఉండిపోయింది. వారు పద్నాలుగు సంవత్సరాల నుండి పన్ను కట్టకపోయినా నీవు ప్రజలందరికీ సమానంగానే సౌకర్యాలు కల్పిస్తున్నావు. పన్నులు కట్టలేదని ఒకరు ఎక్కువగాను ఒకరిని తక్కువగాని నువ్వు చూడటం లేదు. ఎందుకంటే నువ్వు పరమ దయాళువు, కరుణా స్వరూపుడవు. కానీ దేశంలో ప్రజలు పన్నులు కట్టకపోతే వారికి సక్రమముగా పన్నులు చేసే పనులు చేసే బాధ్యత కూడా ఆ రాజ్యదే.
వారిని నీవు క్షమించినట్లయితే వారిలో నిర్లక్ష్యం పెరిగిపోయి రాజు పన్నులు కట్టకపోయినా మనల్ని ఏమీ చేయడు అనే దుర్భావనతో ప్రజల మనసులో ఏర్పడుతుంది. కావున రామా, నీవు ప్రజల నుండి వారు కట్టవలసిన పన్ను వసూలు చేయవలసిన అవసరం ఉంది అని అగస్త్య మహర్షి శ్రీరాముల వారికి సూచన ఇచ్చారు. అప్పుడు శ్రీరాములు వారు చిరునవ్వుతో, స్వామి, మీరు చెప్పింది సరైనది, కానీ ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. కావున ఇక నుండి వారి వద్ద నుండి పన్నులు సక్రమంగా వసూలు చేసే బాధ్యతని నేను తీసుకుంటాను అని సమాధానమిచ్చాడు. అప్పుడు అక్కడే ఉన్న వశిష్ఠ మహర్షుల వారు వెంటనే లేచి, ఓ రామా, నీవు కరుణా స్వరూపుడు కావున అలా పలుకుచున్నావు. కానీ చేసిన అపరాధము స్వల్పమైన భయంకరమైన దోషాన్ని మానవుడికి ఇస్తుంది. అలానే చేసిన కొద్దిపాటి పుణ్యం కూడా గొప్ప భయం నుండి రక్షిస్తుంది. పుణ్యమైన పాపమైన ఎంతో కొంత మానవులకి తప్పక అనుభవలసింది అనుభవలసించవస్తుంది. కావున నీవు ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల నుండి కట్టవలసిన పన్నులు ఎగవేత అను దోషమును తగిన ప్రాయశ్చిత్తము వారికి విధించకపోతే వారు నరకానికి పోతారు. వారు నరకానికి పోతే మళ్ళీ ఆ బాధ్యత రాజుదే కదా. కావున రామా, నీవు వారి నుండి పన్నులు వసూలు చేసి వారిని నరక బాధ నుండి తప్పించు అని వశిష్ఠ మహర్షుల వారు శ్రీరామునికి తెలియచేశారు. ఈ విషయం రాములు వారికి తెలియంది కాదు. ధర్మాత్ముడు కనుక అలా అన్నాడు. సరే, పన్నులు ఎలా వసూలు చేయాలి అని సభలో అందరూ ఒక ప్రశ్నగా మారిపోయింది. శ్రీరాములు వారు చిరునవ్వు నవ్వుతూ, ఆ బాధ్యత అంతా హనుమంతుల వారి మీద పెడుతున్నాను. వెంటనే ఈ వార్త కాంబోజ మద్రదేశాలకు పంపబడింది. ఓ కాంబోజ దేశీయులారా, ఓ మద్రదేశీయులారా, మా వారు మీ వద్ద ఒక త్రాసు పట్టుకు వస్తారు. మీరు అందులో చెల్లించవలసిన పన్ను బంగారు రూపంలో చెల్లించండి అని అయోధ్య నగరం నుండి ఒక వార్త వారికి పంపించడం జరిగింది. మా వారు ఓడల ద్వారా సముద్రంలో ప్రయాణించి ఒంటెలు ఏనుగులు తీసుకువస్తారు. వారితో పాటు ఒక త్రాసు కూడా తీసుకువస్తారు. వీరు ఆ కాటాలో మీరు చెల్లించవలసిన పన్ను బంగారు రూపంలో చెల్లించబడిన శ్రీవారు శ్రీరాముల వారు ఆదేశం చెప్తారు. శ్రీరాముల వారి ఆదేశానుసారం హనుమంతుల వారు ఆ రెండు దేశాలకు వెళ్ళి ఆ నగర మధ్యలో ఒక కాటా ఉంచి అందులో ఒకవైపు ఒక నిమ్మకాయను ఉంచారు. రెండవ వైపు వారు చెల్లించవలసిన పన్ను బంగారు రూపంలో ఉంచమన్నారు. ఎవరు ఎంత పన్ను చెల్లించాలి అనేది ఆ విషయం ఆ నిమ్మకాయ చూసుకుంటుంది. మీరు మాత్రం ఈ పద్నాలుగు సంవత్సరాల నుండి చెల్లించవలసిన పన్ను బంగారం బంగారు రూపంలో ఈ ఖాతాలో రెండవ వైపు ఉంచబడి ఉంచబడాల్సి ఉంటుంది అని నిర్ణయించారు.
ముందుగా మద్రదేశంలో ఈ విషయం చాటింపు వేసి నగరం మధ్యలో ఈ కాటాను వేలాడదీశారు. ముందుగా ఒక పెద్ద ఆయన పన్ను చెల్లించుటకు కాటా వద్దకు వచ్చి కాటాలో ఒక వైపు నిమ్మకాయ ఉండగా రెండో వైపు చెల్లించవలసిన పన్ను బంగారు రూపంలో ఉంచారు. కానీ కాటా కొద్దిగా కూడా తూగలేదు. ఆ పెద్ద ఆయన పద్నాలుగు సంవత్సరాల నుండి పన్ను చెల్లించాలి. ఆశ్చర్యపోయిన ఆ పెద్ద ఆయన చిన్న నిమ్మకాయ అంత బరువు ఉన్నది కదా ఏంటి అని మరలా ఇంటికి పోయి నాలుగు గుమ్మడికాయల బంగారం తెచ్చి కాటాలో ఉంచాడు. అయినా కాటా ముళ్ళు కూడా కదలలేదు. అతను మరింత ఆశ్చర్యపోయాడు. ఏంటిది, ఇదేంటి భలే వింతగా ఉందే, ఒక చిన్న నిమ్మకాయ ఇంత బరువు ఉండుట ఆశ్చర్యం ఏంటి? మరింత బంగారం తెచ్చి కాటాలో వేశాడు ఆ పెద్ద ఆయన. అలా ఎనభై ఐదు క్వింటాల బంగారం కాటాలో వేస్తే గాని ఆ కాటా ముళ్ళు సరితూగలేదు. అంటే అతను పద్నాలుగు సంవత్సరాల నుండి అంత బంగారం పన్ను రూపంలో కట్టవలసి ఉంది. దానిని హనుమంతుడు ధర్మదేవత అవతారంలో ఆ నిమ్మకాయలో ప్రవేశించింది. ప్రజలు శ్రీరాముల వారికి పద్నాలుగు సంవత్సరాల నుండి పన్ను బకాయి ఎంత చెల్లించవలెనో అంతా ఆ కాటాలో ఉన్న నిమ్మకాయ చూసుకొని వసూలు చేస్తుంది. ఇంత పన్ను చెల్లించాలి అని ఆ పెద్దాయన బాధపడలేదు. నా పన్ను పద్నాలుగు సంవత్సరాల బకాయి ఇంతటితో తీరిపోయింది, దీనితో నా పాపం కూడా పోయింది అని సంతోషించి శ్రీరాములు వారి రాజ్య పరిపాలనా విధానం ఇంత బాగుంటుంది అనుకుంటూ శ్రీరాములు వారికి నమస్కరించాడు ఆ పెద్ద ఆయన. ఇది చూసిన వేరొక వ్యక్తి ఎనభై ఐదు క్వింటాల బంగారం ఇస్తే గాని తూగని ఆ కాటాలో నేను ఎంత చెల్లించాలో అనుకుంటూ భయపడుతూ తన చేతిలో ఉన్న వేలుకున్న బంగారు ఉంగరాన్ని కాటాలో ఉంచాడు. అంతే, ఆ కాటా టక్కున సరితూగింది. అమ్మయ్యా, బ్రతుకు జీవుడా అని ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇది చూసి ఆశ్చర్యపోయిన ప్రజలు బారులు తీరుల వరుసలో నిల్చొని తాము పద్నాలుగు సంవత్సరాల నుండి ఎంత పన్ను చెల్లించాలో అంత బంగారు రూపంలో త్రాసులో ఉంచగా నిమ్మకాయలో ధర్మదేవత రూపంలో ఉండి రెండో వైపు కాటాలో ఉన్న హనుమంతుల వారి నుండి ఒక కిలో, రెండు కిలో, మూడు కిలో, నాలుగు కిలో, ఐదు కిలో ఎవరు ఎంత పన్ను బకాయి పడ్డారో అంత బంగారాన్ని శ్రీరాములు వారి ఆదే ఆదేశానుసారం ప్రజల నుండి వసూలు చేసి మొత్తాన్ని అయోధ్య నగరంలో చేర్చి కోశగారాన్ని బంగారంతో నింపారు. ఇది చూసిన సీతారాములు హనుమంతులు వారిని నిండుగా దీవించారు. ఈ విధంగా హనుమంతుడు శ్రీరాముని ఆదేశానుసారం ప్రజల నుండి పన్నులు వసూలు పన్నులు వసూలు చేయటానికి తమకు తానై కాటాలో తులాభారం తూగినవారు కాబట్టి ఈ కథకు హనుమంతుని తులాభారం అని పేరు వచ్చింది.
రెండు దేశాల వారు అభినందనలు లేఖ పంపుట. ఈ విధంగా కాంబో రాజ్యం వారు, మద్ర రాజ్యం వారు పన్ను చెల్లించి, ఓ రామా, నీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుంది, దానిని దానికి ఈ సంఘటన నిదర్శనం. కావున మీకు మా అభినందనలు మీకు మా అభినందనలు అని తెలియచేయరు తెలియచేశారు. ఓ రామా, మీరు ఎవరి వద్ద నుండి కూడా ఎక్కువ పన్ను వసూలు చేయలేదు, అలా అని తక్కువ పన్ను కూడా వసూలు చేయలేదు. ఎవరు దీనికి బాధపడటం లేదు, అందరూ ఇది ధర్మమే అని అభిప్రాయపడుతున్నారు అంటూ వారి అభినందనలను లేఖల రూపంలో శ్రీరాముల వారికి పంపారు. ఇది శ్రీరాముల వారు చూసి చాలా ఆనందపడ్డారు. ఇదే శ్రీరాముల వారి పరిపాలనలో విశిష్టత. ఇక హనుమంతుడి తులాభార ఘట్టానికి వస్తే, ఈ తులాభార ఘట్టం విన్నవారు ఎవరైనా సరే వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటే భక్తి శ్రద్ధలతో ఈ పారాయణం చేసి మూడే మూడు రోజుల్లో వ్యాపారం తిరిగి అభివృద్ధికి వస్తుంది అని చెప్ చెప్పబడుతుంది. ఉదాహరణకు ఈ పా ఈ యొక్క కథ పారాయణం చేసిన వారికి కానీ విన్నవారికి కానీ సత్యంగా కలిగిన ఒక అనుభవం, గురువుగారు చెప్పిన ఒక యథార్థ సంఘటన ఏమిటంటే, గణపవరంలో ఒక కిరాణా వర్తకుడు ఉండేవాడు. అతనికి కిరాణా వ్యాపారం బాగా దెబ్బతింది. ఆత్మహత్య కూడా చేసుకుందామనే పరిస్థితి వచ్చేసింది. అటువంటి దిక్కుతోచని నిరాహ నిస్సహాయ పరిస్థితుల్లో ఆ వర్తకుడు గురువుగారి దగ్గర వారి తండ్రి గారిని కలిసి నిస్సహాయ దీన పరిస్థితి చెప్పుకున్నాడు. అప్పుడు గురువుగారి తండ్రి తమ వాళ్ళ గురుదేవులు చెప్పిన విధంగా హనుమంతుడి తులాభార ఘట్టం ఆ వర్తకుడికి కిరాణా దుకాణంలో మూడు రోజులు పారాయణం చేయమని ఆదేశించారు. కిరాణా కిరాణా వర్తకుడు పద్మకర్ గారిని చిన్న గురువుగారు అని పిలుచు పిలుస్తూ ఉండేవారు. పూర్వం గురువుగారి చిన్నతనంలో ఈ వర్తకుడు దుమ దుకాణంలో కొన్ని సామాన్లు కొనుగోలు చేసేవారు. అప్పుడు అతను భిన్నవారైన వారు చిన్నవారైన మన గురువుగారి మీద అభి అభిమానంతో కొద్దిగా బెల్లం కూడా సమర్పించుకుంటూ ఉండేవారు. గురువుగారి తండ్రి గారు ఆ వర్తకుడితో, భయపడకు, ఉదయాన్నే స్నానం చేసి షాపుకు వెళ్ళి ఒక ఆంజనేయ స్వామి పటం ఫోటో ముందు హారతి ఇవ్వు. ఆ హనుమంతుని తులాభార ఘట్టాన్ని ఈ అబ్బాయి మా అబ్బాయి మూడు రోజుల పాటు పారాయణం చేసేసి అలా చేసి ఉంటే ఒడిదుడుకులన్నీ తొలగిపోయి వ్యాపారంలో అభివృద్ధి జరిగింది అని పెద్దలు చెప్పారు. ఎటువంటి దుర్భర పరిస్థితుల్లో అయినా సరే హనుమంతుని తులాభార ఘట్టం శ్రవణం చేసిన వారు తప్పక ఆ పరిస్థితుల నుండి బయటపడతారు అని పరాశరులు వారైన మైత్రేయ మహామునులు వారికి వివరించారు అని చెప్పారు.
కాబట్టి ఒక ఆంజనేయ స్వామి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ హారతిచ్చి ఈ కథ శ్రవణం చేసి లేక పఠనం చేసి విన్నవారికైనా సరే విన్న తర్వాత చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఈ విధంగా మూడు రోజులు పారాయణం చేయాలి. తప్పకుండా మీ అభి మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో నష్టం వచ్చినా సరిపోయే పరిస్థితులు ఉన్నా ఈ హనుమంతుని తులాభారఘట్టం మూడు రోజుల పాటు మీ వ్యాపార సంస్థల్లో కూర్చొని పారాయణం చేసిన పక్షంలో తప్పకుండా మార్పులు అనేవి, మంచి లాభాలు అనేవి వస్తాయి. ఆ వర్తకుడి దగ్గర ప్రతిరోజు ఉదయం మూడు రోజుల పాటు మా గురుదేవులు పారాయణం చేయగా తప్పక మేలు జరుగుతుందనే నమ్మకంతో శ్రద్ధగా విన్నాడు. రోజు పారాయణం పూర్తయిన తర్వాత స్వామికి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించేవాడు. ఆ తర్వాత ఆ బెల్లాన్ని ప్రసాదంగా తినేవాడు. ఏం విచిత్రం జరిగిందో తెలియదు కానీ ఒక అద్భుతం జరిగినట్లుగా పూర్తిగా దివాళా తీసిన కిరాణా వ్యాపారం పూర్తి అభివృద్ధిలోకి వచ్చి అద్దె షాపులో నుండి ఆ కిరాణా వర్తకుడు మెల్లమెల్లగా స్వతంత్రంగా ఒక అంగడి నిర్మించుకునే గొప్ప వర్తకుడిగా పేరు తెచ్చుకున్నాడు. ఇది హనుమంతుని తులాభార ఘట్టంలోని మహిమ. ఇది పారాయణం చేసిన వాళ్ళకి, విన్నవారికైనా, చదివిన వారికైనా, మననం చేసిన వారికైనా తప్పకుండా మంచి ఫలితం అనేది కలుగుతుంది అని చెప్పి ఈ కథను అందజేయబడింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. సర్వే జనా సుఖినో భవంతు.